Hi, welcome to our channel. చూడండి, ఇప్పుడు మేమైతే ఐకియాకి వెళ్తున్నాము. మీకు అది నేను ఆల్రెడీ షార్ట్లో కూడా పెట్టాను, ఇప్పుడు ఫుల్ వీడియో చేస్తున్నా చూడండి. ఫస్ట్ లోపలికి వెళ్ళాక మనకు ఐకియా ఎంట్రన్స్ ఇదంతా. నెక్స్ట్ లోపలికి వెళ్ళాక రైట్లో చూడండి మనకు సెక్యూరిటీ చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ అయిపోయినాక ఇంకా మనం లోపలికి వెళ్తాము. నెక్స్ట్ మనం పార్కింగ్ చేసుకోవాలి కార్ అనేది. ఆ పార్కింగ్ నెంబర్ మస్ట్గా మనం నోట్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా పార్కింగ్స్లో మనం మన నెంబరు మర్చిపోతాం కాబట్టి. నెక్స్ట్ లోపలికి వెళ్ళాక ఇక్కడ మనకు ఫస్ట్ బ్యాగ్ చెకింగ్ ఉంటుంది. తర్వాత ఈ గ్లాస్ ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళాలి. నెక్స్ట్ చూడండి, ఎక్సలేటర్కి మా పిల్లలు మా హస్బెండ్ పైకి వెళ్తున్నారు. ఇంకా పల్ పైకి వెళ్ళాక మనకి లెఫ్ట్ సైడ్ ఇలా పిల్లల్ని ఆడిపించుకునే కార్నర్ ఉంటుంది. అక్కడ బిలో టెన్ ఇయర్స్ పిల్లల్ని వదిలేస్తే వాళ్ళు మనకి టైం ఇస్తారు. ఆ టైం ప్రకారం పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటారు. మనం వెళ్ళి మళ్ళీ పికప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా నుంచి ఇక్కడ ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ మనకి ఇంకా క్యాబిన్స్ స్టార్ట్ అవుతాయి. మనకి హోమ్ డెకరేట్స్ కావాల్సిన, అటు ఇంటీరియర్ కావాల్సిన ప్రతి ఒక్కటి మనకి IKEA లో అన్నీ దొరుకుతాయి. న్యూలీ మ్యారీడ్ అయిన కపుల్కి, న్యూలీ హౌస్ కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళకి IKEA లో చాలా రీజనబుల్ రేట్స్తో చాలా ప్రోడక్ట్స్ చాలా మంచిగా అవైలబుల్ అవుతాయి. మేమైతే కార్తికి శారీస్ కలెక్షన్ స్టోర్ కోసము ఒక శారీ స్టాండ్ పర్చేస్ చేయడానికి IKEA కి వెళ్ళాము. ఆ శారీ స్టాండ్ పర్చేస్ చేసింది మీకు ఎలా ఇన్స్టాల్ చేసుకుని మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. చూడండి, మా పిల్లలైతే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాము, ఈవినింగ్ వరకు ఉన్న మస్తుగా ఎంజాయ్ చేశారు. చాలా బాగా అంటే మంచిగా ఫోటో షూట్స్ చేసుకున్నాము, మంచిగా ఎంజాయ్ చేసాము. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఇవి బెడ్స్. ఇలా బెడ్స్ మనకి చిన్నపిల్లలకి, పెద్ద పెద్దవాళ్ళకి అందరికీ స్టార్ట్ అవుతాయి. ఇలా ఇవి చూడండి, హోమ్ డెకరేట్స్కి IKEA లో చాలా మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి. చూడండి, పిల్లల సెక్షన్, పిల్లలకి కావాల్సినవి అంటే బాటిల్ ఫీడింగ్వి, ఇంకా వాళ్ళకి టాయ్స్, వాళ్ళకి యూజ్ చేసేటివి థింగ్స్ అన్నీ మనకి ఇక్కడ అన్నీ అవైలబుల్ అవుతాయి. పిల్లలకి కావాల్సినటివన్నీ ఇక్కడ. ఇక్కడ చూడండి, మేము ఫుడ్ కౌంటర్కి వచ్చాము. ఇక్కడ మనకి రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. మేమైతే కొంచెం ఇది చికెన్ నగెట్స్, ఇంకా పిజ్జాస్ అవి ఉంటే తీసుకొని అవి తినేసాక ఇంకా కిందకి వెళ్ళాము. చూడండి, ఇక్కడ అంతా గ్రీనరీతో మనకు ఆర్టిఫిషియల్గా స్టార్ట్ అయింది బిర్యానీ పాట్స్. ఇంకా మనకి ఫ్లవర్ ల్యాండ్ అన్నట్టు ఫ్లవర్స్. ఇది చూడండి, సెరామిక్తో కప్స్, కప్పు సాసర్స్, ఇంకా డైనింగ్ మీద పెట్టుకునే ప్లేట్స్ అవన్నీ ఇక్కడ నుంచి మనకి ఇంకా స్టార్ట్ అవుతాయి. చూడండి, ఇవి కర్టన్స్, డోర్ మ్యాట్స్, ఇంకా బెడ్షీట్స్, నాప్కిన్స్, మనం కిచెన్లో యూజ్ చేసుకునే మ్యాట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి అవైలబుల్లో ఉంటాయి IKEA లో. చూడండి, ఇవి పెద్ద జంకానాస్ అంటారు కదా, ఇవేమో లైటింగ్స్ అనమాట. మనకి యూట్యూబ్కి యూజ్ చేసే లైట్స్, ఇంకా హోమ్ డెకరేట్ లైట్స్, ఇంకా బెడ్ ల్యాంప్స్, ఇంకా చాలా అంటే చాలా అవైలబుల్ అవుతాయి. ఇవేమో చూడు పెద్ద స్టోరేజ్ బాక్సెస్. నెక్స్ట్ ఈ ఫ్లవర్ పాట్స్. ఇంకా లోపలికి వెళ్తే చూడండి, మనకు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి లైటింగ్ చాలా అంటే చాలా బాగుంది అదైతే. నెక్స్ట్ ఇలా చిన్న చిన్న పాట్స్ కూడా బాగుంటాయి చూడండి. ఇలా గ్రీనరీ ఉంటే ఆర్టిఫిషియల్ ఇవి కూడా ఉంటాయి. ఇక్కడ మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మేము లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు IKEA లో సెవెన్ థౌజండ్ పెట్టి ఫ్లవర్స్ అవన్నీ మంచిగా తీసుకొని ఇంటికి సెట్ చేసినవి చూడండి. అరోమా లైట్ క్యాండిల్స్ అంటారు కదా, మంచి స్మెల్ వచ్చే క్యాండిల్స్, అవైతే చాలా బాగుంటాయి. మా పిల్లలు చూడండి ఇద్దరు మంచిగా ఫొటోస్ దిగారు, మాకు ఫొటోస్ తీశారు. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా లాస్ట్ వెళ్తుంది, లాస్ట్ కౌంటర్ అనమాట. ఇది మన బిల్ కౌంటర్ అయితే చాలా పెద్దది ఉంటుంది, చాలా సెక్షన్స్ కూడా ఉంటాయి. అక్కడ మనం వెళ్ళి మనం మనం తీసుకున్న ప్రోడక్ట్కి బిల్ ప బిల్ పే చేశాక మనకి వాళ్ళ ప్రోడక్ట్ మనకి డెలివరీ చేస్తారనమాట. ఇక్కడ చూడండి, కింద బిల్ కౌంటర్ అయిపోయినాక అక్కడ కింద ఐస్ క్రీమ్ సెక్షన్ కూడా ఉంటుంది, మనం వెళ్ళి తినచ్చు. ఇది చూడండి, ఫైనల్గా మనకి ప్రోడక్ట్ మనం కలెక్షన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆ ప్రోడక్ట్ వచ్చే వరకు మనం వెయిట్ చేసి మన నెంబర్ అక్కడ డిస్ప్లేలో డిస్ప్లే చేశాక మేము ప్రోడక్ట్ తీసుకున్నాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఐకియాకి వెళ్ళకపోతే విజిట్ చేయండి. బాయ్.